నమోష్టిః యస్మిసన్వాయో విశ్వదక్షేతి వేదస్య ఇక్ష్వామహేసో మనసాచరుద్రం నమో విర్దేవమసురంతవస్య అయం మే అస్తు భగవాన్ అయం మే భగవత్తరः అయం మే విశ్వభేషజోయం శివాభిమర్షణः ये ते सहస్రమైదం పాశాः మృత్యోర్మర్చాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయా సర్వానవయామహే మృత్యవే స్వాహా మృత్యవే స్వాహా ప్రాణానాం గ్రంథిరస్రోమావిశాन्तకः येనానేనాప్యాజస్వ నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సదా శివో. సర్వేషాం మమ అనుకోండి. మృత్యుర్మచ్చతామాయుర్వర్ధతామాయుర్వర్ధతాం దీర్ఘమాయురస్తు.
ఓం నమ శివాయ. నంద్యాల పట్టణంలో ఎన్జిఓస్ కాలనీలో వెలిసినటువంటి అమ్మ స్ఫటిక లింగేశ్వర ఆలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని ప్రత్యేక రుద్రాభిషేకాలు, పంచామృతాభిషేకాలు, పూజలు జరుపుకుంటున్నాము. అలాగే ఈ నెల 5వ తారీఖున కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం ప్రత్యేక పూజలు, అభిషేకాలతో పాటు 9 గంటలకు అశ్వత్థనారాయణ కళ్యాణము, అనంతరం లోక కళ్యాణార్థం ప్రత్యేక హోమాలు కూడా జరుపుకుంటున్నాము. అలాగే అదే రోజు సాయంకాలం జ్వాలాతోరణము మరియు లక్ష దీపోత్సవం కూడా జరుపుకుంటున్నాము. కావున నంద్యాల పట్టణ ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. నమస్తే.